ఇస్తూ ఉండు.
చిత్తం స్వామి.
స్వామి, కొత్తగా ఈ గరుడాళ్ళ వారిని తీసుకొచ్చారేంటి?
ఆటలో మోసం జరగకుండా చూడటానికి.
ఓహో,
కొత్త పాచికలు. ఇక నీ పాచికలు నా దగ్గర సాగవు.
అవును, ఇక నీ పాచికలు సాగవు.
అలాగే స్వామి.
మరి పందెమేమిటో చెప్పు.
ఇది మా అమ్మగారు మీకు పెళ్లి కానుక ఇచ్చిన ఉంగరం. ఆహా, దీనికి వెలకట్టలేం. ఇది నా పందెం. మరి పందెంగా మీరేం పెడతారో?
ఆ, మా ఒంటి మీద ఉన్న నగలన్నీ.
స్వామి, ఒక్కొక్కటే పెట్టాడండి స్వామి.
గరుడా.
సరే గోవిందా.
ఆట మొదలు పెట్టండి బాలాజీ.